విశాఖ దక్షిణ నియోజకవర్గం 39వ వార్డులోని వైసీపీకి చెందిన పలువురు కార్యకర్తలు జనసేన నాయకులు వంశీకృష్ణ ఆధ్వర్యంలో పార్టీలో చేరారు. సందర్భంగా ఆయా కార్యకర్తలకు పార్టీ కండువా కప్పి ఆహ్వానించారు. 39వ వార్డుకు చెందిన కోటవీధి పొట్టి శ్రీరాములు సేవా సంఘం విజయ గణపతి ఆలయ కమిటీ అధ్యక్షుడు మైలపల్లి తాతారావు ఆధ్వర్యంలో జనసేన పార్టీలో చేరారు. జనసేనలో చేరిన వారిలో కొన్నడ శ్రీనివాస్, జాగాల సత్యబాబు, ఆనంద్, రాజేష్, రోహిణి, ఉమా, మంగవేణి, నయమునిష, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో 33వ వార్డు కార్పొరేటర్ బి శెట్టి వసంతలక్ష్మి మీడియాతో మాట్లాడుతూ వంశీ అన్న నాయకత్వం బాగుంటుందని నమ్మకంతోనే వీరంతా పార్టీలో చేరారన్నారు. ప్రభుత్వ పాలన మారాలన్న లక్ష్యంతోనే మేమంతా జనసేనలో చేరామన్నారు.
తెలియదు అనియా స్వామయ్య.
వంశీ అన్న నాయకత్వం, వంశీ అన్న నాయకత్వం.
నెక్స్ట్ మీ వాళ్ళందరినీ ఒకసారి
రండి.
ఉండు చిన్న.
ఇగో.
ఇంకా పిల్లలు ఇంకా పిల్లలు సతీష్ వెయిటింగ్ అక్కడ ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోయింది.
సతీష్, ఆనంద్, ఆనంద్, చరణ్, రండి, ఫోటోకైనా రండి, రండి.
హలో తమ్ముడు, జెండాలు ఫుల్గా ఉన్నాయా?
అంతేనా, ఇంకెవరైనా ఉన్నారా?
ఇప్పుడు వరుసగా అందరు నిలబడండి. ప్రణీత్,
ఒకసారి చేయొద్దండి, చేయొద్దండి ఒకసారి.
జై జనసేన, జై జనసేన, వంశీ అన్న నాయకత్వం.
ఈరోజు 39వ వార్డు కోట వీధి నుంచి, అలాగే పాత బస్ స్టాండ్, పాత పోస్ట్ ఆఫీస్ నుంచి కొంతమంది వైఎస్ఆర్సీపీ.